नमस्कार, जय हिंद, जय भारत। मैं फातिमा निखत BTS news में आपका स्वागत करती हूँ। आइए देखते हैं आज के समाचार।
సద్వినియోగపరచుకోగలరని కోరుకుంటున్నాను. ఈ క్యాంప్ ద్వారా మేము ప్రజల్లో ఆయుర్వేదం యొక్క చైతన్యం గురించి తెలియజేయాలనుకుంటున్నాము. అదేవిధంగా మాది కేరళ పంచకర్మ హాస్పిటల్. అన్ని రకముల కేరళ చికిత్సలు జరుగుతూ ఉంటాయి. మెయిన్గా పంచకర్మ అంటే వమనం, విరేచనం, నస్యం, వస్తి, రక్తమోక్షణం, ఇటువంటి అన్ని రకముల పంచకర్మ చికిత్సలు జరుగుతున్నాయి. అదేవిధంగా మోకాళ్ళు అరిగిపోతుంటాయి. థర్డ్ గ్రేడ్ లోపు ఉన్న వాళ్ళ వరకు మేము మోకాలు అరుగుదల ఉన్న వాళ్ళకి స్పెషల్గా చూస్తూ ఉంటాము. పంచకర్మ చికిత్సలతో పాటు జానువస్తి, కటివస్తి ఇలా అనేక రకముల చికిత్సల ద్వారా నయం జరుగుతూ ఉంటుంది. ఒక 21 days are 30 days ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ తీసుకొని ఆ షెడ్యూల్లో వరుసగా ఈ థెరపీస్ అన్నిటినీ చేస్తూ ఉంటాము. ఈ క్యాంప్ ద్వారా అందరికీ ఆయుర్వేదం గురించి ఖమ్మంలో ప్రత్యేకంగా తెలియాలని కోరుకుంటున్నాను. ఏదన్నా డౌట్స్ ఉంటే మా హాస్పిటల్ని సంప్రదించండి. ఆయుర్రక్ష ఆయుర్వేదిక్ హాస్పిటల్. Thank you.
నా పేరు రవి అండి. మాది జెడ్పీ సెంటర్లో ఆయుర్రక్ష ఆయుర్వేదిక్ అండ్ పంచకర్మ హాస్పిటల్ అండి. నేను గత 20 సంవత్సరాల నుంచి ఆయుర్వేదం ప్రాక్టీస్ చేస్తున్నాను. మా దగ్గర మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, నరాల సంబంధిత వ్యాధులన్నిటికీ పంచకర్మ చికిత్సల ద్వారా చికిత్స చేయబడుతుంది. అందరికీ మంచి స్వస్థత చేకూరుతుంది. అందరి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
డీప్గా చెప్పాలి మీరు హాస్పిటల్ గురించి, మీరు చేసే దాని గురించి డీప్గా చెప్పాలి.
Okay okay.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ పూజిత, ఆయుర్రక్ష ఆయుర్వేదిక్ హాస్పటల్ అండ్ కేరళ పంచకర్మ సెంటర్. మేము ఈరోజు ఆయుర్రక్ష హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, రుమటాయిడ్ ఆర్థరైటిస్, సయాటికా, అన్ని రకముల బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, అదేవిధంగా మన ఫ్రీ బీపీ కానీ ఫ్రీ షుగర్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ దుర్గా భవాని. మేము ఆయుర్రక్ష హాస్పిటల్ తరపున ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ బీపీ, షుగర్ అనేది ఉచితంగా పరీక్ష చేస్తాము. అండ్ దీర్ఘకాలిక రోగాలు ఏమైనా ఉన్నా కానీ వాటికి సంబంధించిన చికిత్స, పంచకర్మ ట్రీట్మెంట్ గురించి అవగాహన ఇస్తాము. అండ్ జనరల్గా ప్రజల్లో అందరికీ బీపీ, ఆయుర్వేదం అంటేనే ఏదైనా దీర్ఘకాలిక రోగాలు, లేకపోతే మలబద్ధకానికి మాత్రమే, తొందరగా పని చేయదు, ఇట్లాంటి అపోహలు చాలా మందికి ఉంటాయి. వాటన్నిటినీ క్లియర్ చేయడానికి మేము ఈ మెడికల్ క్యాంప్ మెయిన్గా కండక్ట్ చేస్తున్నాము. అండ్ చాలా మందికి తెలియదు, ఆయుర్వేదం అనేది ఎక్కడో హెర్బల్ డ్రగ్స్ మాత్రమే, మూలికలు వాటి ద్వారా అని అనుకుంటారు. కానీ చాలా రకాలమైన పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి జరుగుతాయి. లైక్ అభ్యంగము, బస్తి అండ్ వమనము, జలౌకావశరణ, ఇట్లాంటివి చాలా రకాలమైన పంచకర్మ ట్రీట్మెంట్లు వ్యాధి, రోగి ఒక అవస్థను బట్టి మేము ఇస్తామండి. Thank you అండి.